డిజిటల్ పేమెంట్లలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న జీపేకు మాతృ సంస్థ గూగుల్ తాజాగా గూగుల్ ప్రైవేట్ డిజిటల్ వ్యాలెట్ యాప్ను అందుబాటులోకి తెచ్చింది. భారత్లోని ఆండ్రాయిడ్ వినియోగదారుల కోసం రూపొందించిన ఈ డిజిటల్ వ్యాలెట్లో బ్యాంక్ కార్డులు, టికెట్లు, పాస్లు, ఐడీలను భద్రపరచుకోవచ్చని గూగుల్ తెలిపింది. వీటితో పాటు డెబిట్, క్రెడిట్ కార్డులు, లాయల్టీ, గిఫ్ట్ కార్డులను సైతం ఈ వ్యాలెట్కు యాడ్ చేసుకోవచ్చని పేర్కొంది. దీనివల్ల గూగుల్ పేపై ఏ ప్రభావం ఉండదని, దాన్ని ప్రాథమిక చెల్లింపుల యాప్గా కొనసాగిస్తామని గూగుల్ స్పష్టం చేసింది. ప్రధానంగా లావాదేవీలు ఏతర అవసరాలకే ఈ వ్యాలెట్ను రూపొందించినట్టు చెప్పింది. చెల్లింపు కార్డులను గూగుల్ వ్యాలెట్కు అనుసంధానిస్తే గూగుల్ పే పనిచేసే ప్రతి చోట ఆఫ్లైన్లో సురక్షితంగా చెల్లింపులు చేయొచ్చని వెల్లడించింది. గూగుల్ వ్యాలెట్ ద్వారా ఫోన్లోనే మెట్రో కార్డులు, విమాన టికెట్లు, బస్ పాసులు తీసుకెళ్లొచ్చని పేర్కొంది. ఇందులో భద్రపరిచే సమాచారమంతా సురక్షితంగా ఉంటుందని కంపెనీ తెలిపింది. గూగుల్ భద్రతా ఫీచర్లన్నీ వ్యాలెట్కు వర్తిస్తాయని కంపెనీ ప్రకటించింది.